నమస్తే. హిందువులను జాగృతం చేసి మతోన్మాద మిషనరీలకు బలై శ్రీ లక్ష్మణానంద సరస్వతి బలిదానానికి పదహారు ఏళ్లు. దేశవ్యాప్తంగా తీవ్ర దిగ్భ్రాంతి కలిగించిన వేదాంత కేసరి స్వామి శ్రీ లక్ష్మణానంద సరస్వతిని మత మార్పిడి మిషనరీలు అతి దారుణంగా హత్య చేసి నేటితో పదహారేళ్లు పూర్తి చేసుకుంది. జనజాతి ప్రజలను లక్ష్యంగా చేసుకుని మత మార్పిళ్ల బారి నుండి రక్షిస్తున్న స్వామి శ్రీ లక్ష్మణానంద సరస్వతిని సరిగ్గా పదహారేళ్ల క్రితం అంటే ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఎనిమిదిలో సాయుధ మిషనరీ మాఫియాలు కాల్చి చంపేశాయి. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు సంవత్సరంలో ఒడిశాలోని కంధమాల్ జిల్లా దట్టమైన అటవీ ప్రాంతమైన గురుగంజ్ గ్రామంలో జన్మించిన శ్రీ లక్ష్మణానంద సరస్వతి చిన్నతనం నుండి కూడా తన జీవితాన్ని సామాజిక సేవకే అంకితం చేయాలని భావించేవారు. తన కుటుంబ జీవితాన్ని త్యజించి తన ఇద్దరు పిల్లల్ని వదులుకొని ఆధ్యాత్మిక సాధన కోసం హిమాలయాలకు వెళ్లారు. అనంతరం పంతొమ్మిది వందల అరవై ఐదులో తిరిగి తన స్వస్థలానికి చేరుకున్న స్వామీజీ గోరక్షణ ఉద్యమంలో భాగస్వాములయ్యారు. మొదట్లో దట్టమైన అటవీ గ్రామమైన చక్పాడును తన కార్యక్షేత్రంగా చేసుకున్న శ్రీ లక్ష్మణానంద ఆ తర్వాత కొన్నేళ్లకు తన సేవలను చుట్టుపక్క అటవీ గ్రామాలకు కూడా విస్తరించారు. జనజాతి ప్రజల సామాజిక ధార్మిక అభివృద్ధిపైనే కాకుండా వారి స్వయం సమృద్ధి, సాధికారత కోసం నాలుగు దశాబ్దాలుగా ఎనలేని కృషి చేశారు. వారి కోసం అత్యంత మారుమూల గ్రామమైన చక్పాడులో ఒక గురుకుల పాఠశాల, సంస్కృత కళాశాలను కూడా ఏర్పాటు చేశారు. జనజాతి బాలికల కోసం ప్రత్యేకంగా జాలస్పిట్ట గ్రామంలో శంకరాచార్య కన్యాశ్రమం పేరిట గురుకుల పాఠశాలను ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో స్వామీజీ చక్పాడులో తన మొదటి ఆశ్రమాన్ని స్థాపించారు. ఆ ఆశ్రమం అక్కడి ప్రజల ఆధ్యాత్మిక, సామాజిక, సాంస్కృతిక, ధార్మిక కార్యకలాపాలకు కేంద్రంగా మారింది. వేదాంతం, తత్వశాస్త్రం, సంస్కృత వ్యాకరణంలో ఎంతో ప్రావీణ్యం సంపాదించిన శ్రీ లక్ష్మణానంద వేదాంత కేసరి అని బిరుదాంకితులయ్యారు. పుల్బానీ జిల్లాలో ఎన్నో ఆటుపోట్లను అధిగమించి జనజాతి సంప్రదాయ పరిరక్షణకు లక్ష్మణానంద చేసిన అసమాన కృషిని గుర్తించిన పూరి గోవర్ధన పీఠాధిపతి శ్రీ శ్రీ శంకరాచార్యుల వారు వారికి విధర్మ కుచక్ర విధరన్ మహారథి బిరుదుతో సత్కరించారు. కంధమాల్ జిల్లాలో లక్ష్మణానంద సరస్వతి తన సేవా కార్యక్రమాలు ప్రారంభించిన సమయంలో అనేక ఏళ్ల పాటు స్థానిక రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రచారక్ శ్రీ రఘునాథ్ సేథి తన సహాయ సహకారాలు అందించారు. జనజాతి సంస్కృతి సంప్రదాయాల పరిరక్షణ అత్యంత ఆవశ్యకమని భావించిన స్వామీజీ అందుకోసం అనేక ప్రాంతాల్లో గిరిజన దేవత అయిన ధరణిపేను విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేశారు. అంతేకాకుండా గజపతి కంధమాల్ జిల్లాలో వారు ప్రారంభించిన రథయాత్రకు ఆకర్షితులైన స్థానిక తెగలకు చెందిన ప్రజలు తమ సాంస్కృతిక మూలాలను తీసుకొని స్వధర్మంలోకి తిరిగి వచ్చారు. మిషనరీల బారి నుండి అమాయక జనజాతి తెగల ప్రజలను, వారి సంస్కృతి సంప్రదాయాలను పరిరక్షించడమే స్వామి శ్రీ లక్ష్మణానంద సరస్వతి వారి లక్ష్యంగా కృషి చేశారు. వారి సేవలో కొన్ని ముఖ్యమైన అంశాలు చూద్దాం. జనజాతి యువకులను దృఢమైన, భయం లేని, విద్యావంతులైన, స్వయం సాధికారత సాధించే పౌరులుగా తీర్చిదిద్దటం. జనజాతి ప్రజలు తమ సంస్కృతి సంప్రదాయాల పట్ల దృఢమైన విశ్వాసం కలిగి ఉండి తమ ప్రజలు అన్యమతాల్లోకి వెళ్ళిపోకుండా తామే కాపాడుకోవటం, అలాగే గోవుల పరిరక్షణ. ఈ అంశాల్లో శ్రీ లక్ష్మణానంద చేసిన ఎనలేని కృషి కారణంగా అతని కీర్తి దశ దిశలు వ్యాపించింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు రెండు వేల ఏడు సంవత్సరాల్లో వారు నిర్వహించిన రెండు అతిపెద్ద కార్యక్రమాలకు రాష్ట్ర నలుమూలల నుండి లక్షలాది ప్రజలు భారీగా హాజరయ్యారు. కంధమాల్ జిల్లాలోని గ్రామ గ్రామానికి పాదయాత్ర చేపట్టిన స్వామీజీ అక్కడి అన్ని వర్గాల ప్రజలతో మమేకమయ్యారు. శ్రీ లక్ష్మణానంద సరస్వతిపై పలుమార్లు హత్యాయత్నాలు కూడా జరిగాయి. పంతొమ్మిది వందల డెబ్బై నుండి రెండు వేల ఎనిమిది మధ్య కాలంలో ఈయన పైన ఏకంగా ఎనిమిది సార్లు హత్యా ప్రయత్నాలు జరిగాయి. ఇవేవీ కూడా వారి కార్యదీక్షకు అడ్డంకి కాలేదు. ఏది ఏమైనా సరే గిరిజనులను క్రైస్తవ మత మార్పిడి మహమ్మారి నుండి కాపాడి తీరుతానంటూ దృఢమైన సంకల్పం వినిపించిన ఆయన, నన్ను అడ్డుకునేందుకు వారిని ఎన్ని ప్రయత్నాలైనా చేయనివ్వండి, ఈ దైవ కార్యం ఆగదు అంటూ అత్యంత ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసేవారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఒక పాస్టర్తో కూడిన మతోన్మాద మిషనరీ బృందం రూపగాం గ్రామంలో హత్యకు ప్రయత్నించింది. పంతొమ్మిది వందల డెబ్బైలో గోవుల అక్రమ రవాణాదారులు ఆయనపై హత్యకు విఫలయత్నం చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో బాటింగియాలోని ఓ కార్యక్రమం సందర్భంగా అతనిపై హత్యాయత్నం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఖాటింగియాలో సాయుధ మతోన్మాదులు అతన్ని హత్య చేసేందుకు ప్రయత్నించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో కాంబాగిరిలో మతోన్మాద మిషనరీ మూకలు అతనిపై హత్యాయత్నం చేశాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఫిరంగియాలో మతోన్మాదులు అతనిపై హత్యాయత్నం చేశారు. మళ్ళీ రెండు వేల రెండులో కూడా మత మార్పిడి దళాలు అతనిపై దాడి చేయటంతో తలపై బలమైన గాయమైంది. రెండు వేల ఏడులో బ్రహ్మన్స్ గామ్లో స్వామీజీపై దాడి చేయటంతో తీవ్రంగా గాయపడ్డారు. ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఎనిమిది నాడు ఒక ఘటన జరిగింది. ఉదయం ఏడున్నర గంటల ప్రాంతంలో కంధమాల్ జిల్లాలోని జాలస్పిటాలోని కన్యాశ్రమంలో స్వామీజీ భక్తులతో ప్రార్థనా మందిరంలో సమావేశమయ్యారు. అదే సమయంలో ముసుగులు ధరించి ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులు చేపట్టిన పదిహేను మంది మతోన్మాదులు ఆశ్రమంలోకి ప్రవేశించారు. మొదట అక్కడ ఉన్న బాబా అమృతానంద స్వామీజీనే లక్ష్మణానంద స్వామీజీగా భావించి వారిని కాల్చివేశారు. వెంటనే అక్కడ ఉన్న మాతా భక్తమయి మరో భక్తురాలు కలిసి స్వామీజీని అక్కడి నుండి తరలించి వెనుక మార్గం గుండా గదిలోకి తీసుకువెళ్లి తలుపులు మూసేశారు.
అక్కడే ఉన్న మరో గదిలో వారిని దాచి ఉంచారు. అది గమనించిన సాయుధ మతోన్మాదులు తలుపులు బద్దల కొట్టి మాతా భక్తమయి అక్కడ ఉన్న కిషోర్ బాబాలపై కాల్పులు జరిపి హత్య చేశారు. అక్కడ స్వామీజీ లేకపోవటం గమనించిన మతోన్మాదులు స్వామీజీ ఉన్న మరో గది తలుపులు బద్దల కొట్టి వారిపై విచక్షణ రహితంగా కాల్పులు చేసి దారుణంగా హత్య చేశారు. ఎనభై నాలుగేళ్ల వయస్సు గల శ్రీ లక్ష్మణానంద మతోన్మాదులు జరిపిన కాల్పులతో అక్కడికక్కడే నేల కొరిగారు. మతోన్మాదులు అత్యంత పైశాచికంగా అక్కడే పడి ఉన్న మృతదేహాలను కత్తులతో నరికివేశారు. గతంలో ఎనిమిది సార్లు లక్ష్మణానంద సరస్వతి స్వామిపై హత్యాయత్నం జరిపినప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అతనికి ఎలాంటి భద్రత కల్పించకపోవటం గమనార్హం. అంతేకాకుండా వారి హత్య రోజు అక్కడ ఉన్న ఒకే ఒక సెక్యూరిటీ గార్డు సెలవుపై వెళ్లిపోవటం, అతని స్థానంలో మరో సెక్యూరిటీ గార్డు ప్రత్యామ్నాయంగా నియమించకపోవటం పలు అనుమానాలు కలుగజేసింది. స్వామీజీ హత్యపై నాటి యూపీఏ ప్రభుత్వం ఏమాత్రం స్పందించలేదు. ఇది ఆ రోజుల్లో మన దేశంలోని పరిస్థితి. ఏదేమైనా హిందుత్వం కోసం, మన సంస్కృతి సంప్రదాయాల రక్షణ కోసం ప్రాణాలు సైతం త్యజించిన మహనీయులు శ్రీ లక్ష్మణానంద సరస్వతి స్వామి. ఈయన ప్రాతస్మరణీయులు, ఎంతో మంది హిందూ ధర్మ రక్షకులకి స్ఫూర్తిదాయకం. నమస్తే.